హ్మ్.
రెడీ చేసిన తర్వాత కూర్చుందాం అన్నారు. అందుకని 3 గంటలు లేటుగా బిగినైంది.
హుహు. హ్మ్.
అప్పటికప్పుడు ప్రింట్ చేసి తెచ్చారు మళ్ళీ తీసేసి.
హ్మ్. హ్మ్.
అట్లాగే వెనకాల బ్యాక్గ్రౌండ్లో కూడా మా ఫోటో కానీ మా మోడీ ఫోటో కానీ లోగో కానీ వద్దని చెప్పారు.
ఓకే.
మీరు ఈ ట్రిప్పు చాలా క్లియర్గా భారతీయ జనతా పార్టీ పొత్తు అంటే కేవలం సీట్ల కోసం మాత్రమే.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పార్టీ ఎజెండాకి వాళ్ళు జవాబుదారీ కాదు, బీజేపీ ఎజెండాకి తెలుగుదేశం కూడా జవాబుదారీ కాదు.
హ్మ్.
ఇప్పుడు Bharatiya Janata Party formula citizenship amendment act అండి, దానికి తెలుగుదేశం కుదరదంటుంది కదా, మేము వ్యతిరేకిస్తున్నాం అంటుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
భారతీయ జనతా పార్టీ ఎజెండాలోకి వచ్చేటప్పటికి రిజర్వేషన్స్, ముస్లిం రిజర్వేషన్లు అన్నటువంటి తీసేయడం, వీళ్ళు కుదరదంటున్నారు కదా, వద్దంటున్నారు కదా.
మైనారిటీలు. హ్మ్. హ్మ్.
అంటే జాతీయ ఎజెండాతో బీజేపీ ఎజెండాతో వీళ్ళకి సంబంధం లేనప్పుడు వీళ్ళ ఎజెండాతో వాళ్ళు ఎందుకు సంబంధం పెట్టుకుంటారు?
హ్మ్.
మీరు మొన్న చిలకలూరుపేట సభలోనే అర్థమైపోయింది.
హ్మ్. హ్మ్.
చిలకలూరుపేట సభ అప్పటిదాకా కూడా తెలుగుదేశం నాయకుడు ఎవరు పత్తిపాటి పుల్లారావు అందరినీ వేదిక మీదకి పిలవడం ఇదంతా జరిగింది.
హ్మ్.
బ్యాక్గ్రౌండ్లో ఓ పక్కనేమో పవన్ కళ్యాణ్, చంద్రబాబు, ఇంకో పక్కన నరేంద్ర మోడీ పెట్టారు.
హ్మ్.
ఇది బ్యాక్గ్రౌండ్ డిజిటల్ స్క్రీన్లో.
హ్మ్. హ్మ్.
కరెక్ట్గా నరేంద్ర మోడీ వస్తున్నప్పుడు అప్పటిదాకా పాటలు కూడా ఎవరాగా అనేదో గ్లాస్ ఏదో ఉంటుంది చూడు, ఏరా ఒరే అని ఏదో ఉంటుంది, ఆ టైపు పాట ఏదో పెట్టారు.
హ్మ్. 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 హ్మ్.
అది తెలుగుదేశం పాట, ఈ రెండు పెట్టుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
నరేంద్ర మోడీ అక్కడ హెలికాప్టర్ దిగ్గానే ఒక్కసారిగా పాట మారిపోయింది.
హ్మ్. మార్చేసారా?